ఆ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి తీపి కబురు అయితే అందించింది మన తెలంగాణ సర్కార్. రాష్ట్రంలో త్వరలో కొత్త రేషన్ కార్డులు జారీ చేయనున్నట్లయితే ఒక అప్డేట్ అయితే రావడం జరిగింది. దీనికి సంబంధించిన పూర్తి వివరాలు ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం. అంతకన్నా ముందు మీరు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయనట్లయితే సబ్స్క్రైబ్ చేసి పక్కన ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేయండి. అదేవిధంగా వీడియో మీకు నచ్చితే కన్ఫామ్గా ఒక లైక్ అయితే చేయండి. కొత్తగా పెళ్ళైన వారికి రేషన్ కార్డులు జారీ చేయాలని ఒక అప్డేట్ అయితే రావడం జరిగింది. రాష్ట్రంలో త్వరలో కొత్త రేషన్ కార్డులు జారీ చేయనున్నట్లయితే తెలుస్తుంది. మ్యారేజ్ సర్టిఫికేట్ ఆధారంగా కొత్త జంటలకు వీటిని జారీ చేయనున్నట్లు సమాచారం. కొత్త రేషన్ కార్డుల కోసం పలువురు ఎదురు చూస్తుండడంతో సర్కార్ ఈ నిర్ణయం తీసుకున్నట్లయితే తెలుస్తుంది. ఇప్పటికే కొత్త కార్డులను డిజైన్ చేస్తున్నట్లు సమాచారం. రాష్ట్రంలో 1.48 కోట్ల రేషన్ కార్డులు ఉండగా 89 లక్షల కార్డులకు కేంద్రం నిత్యావసరాలు అందిస్తుందని అయితే ఒక అప్డేట్ ద్వారా అయితే తెలియజేయడం జరిగింది. సో కొత్తగా ఎవరైతే మ్యారేజ్ అంటే పెళ్ళి అయితే చేసుకుంటారో వారికి కొత్త రేషన్ కార్డులు ఇవ్వాలని ప్రభుత్వం అయితే కీలక నిర్ణయం అయితే తీసుకోవడం జరిగింది. త్వరలోనే దీనికి కావాల్సిన కార్యాచరణ రూపొందించి దీనికి అర్హతలు ఏంటి, ఏవేమి ఉండాలనేది అయితే త్వరలో అయితే విడుదల చేయనున్నారు. సో ఈరోజు వచ్చిన అప్డేట్ ఇది. మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. అదేవిధంగా వీడియో మీకు నచ్చితే కన్ఫామ్గా ఒక లైక్ చేసి పక్కన్న బెల్ ఐకాన్ అయితే యాక్టివేట్ చేయండి.